బెల్లంతో ఈ పరిహారం చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. సాధారణంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఇలా పూజలు చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం మనపై ఉంటుందని భావిస్తారు. ఈ క్రమంలోనే అమ్మవారి అనుగ్రహం మనపై కలిగి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలంటే బెల్లంతో ఈ చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. బెల్లం ఎక్కువగా స్వీట్లు తయారీలో ఉపయోగిస్తుంటారు. కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందన్న విషయం మీకు తెలుసా? జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చు. ఈ బెల్లంతో మీ ఉద్యోగం, వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా పొందవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఒక బెల్లం ముక్కను అలాగే 2 యాలకులను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లులను కురిపిస్తుంది. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం మరియు నీటిని తీసుకుని అందులో తులసి ఆకులను కూడా వేయండి. పూజ గదిలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి తమలపాకులు మరియు బెల్లాన్ని నైవేద్యంగా పెడితే ఆ స్వామివారి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని దానిని ఒక ఎర్రటి గుడ్డలో వేసి అలాగే రూపాయి బిళ్ళలను కూడా వేయాలి. అలా వేసిన ఆ గుడ్డను మూటలాగా కట్టాలి. దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. ఈ మూటను మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపాన్ని వేయాలి. ఇలా 5 రోజుల పాటు పూజ చేసిన ఆ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు ఎక్కడైతే ఉంచుతారో ఆ ప్రదేశంలో ఉంచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రతి శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి.
శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు అలాగే బెల్లం నైవేద్యంగా పెట్టండి. తరువాత దీనిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి చాలా సంతోషించి ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై కురిపిస్తుంది. మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలనుకుంటే ఈ పరిహారాన్ని చేయండి. మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను అందులో పాతి పెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ఏదైనా భూమి కొనే అవకాశం ఉంటుంది. సోమవారం రోజున శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలను పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు శివానుగ్రహం కలుగుతుంది. అలాగే వినాయకుడికి గరికమాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. మీరు గవర్నమెంట్ ఉద్యోగానికి ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలమవుతుంటే ఆదివారం రోజున ఆవుకి బెల్లం ముక్కను తినిపించండి.
ఇలా చేస్తే త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగం మీకు ప్రాప్తిస్తుంది.
విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతీదేవి నమః అని జపం చేసి ఒక బెల్లం ముక్కను తింటే మంచి విద్యాబుద్ధులు, జ్ఞానం లభిస్తుంది. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి ఆహారంగా బెల్లాన్ని పొడి చేసి వేయండి. నల్ల చీమలు కనిపించడం శుభశకునం. పటిక బెల్లం ఇంట్లో ఉంచటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోనికి ప్రవేశిస్తుందని ప్రజల విశ్వాసం. నిత్య దీపారాధనలో పటిక బెల్లం దేవునికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. అలాగే మీ ఇంటి తలుపులు, కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కలను ఉంచినట్లయితే ఏ చెడు శక్తులు మీ ఇంట్లోనికి ప్రవేశించవు. మీకు బాగా అప్పులు ఉంటే ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఒక పసుపు గుడ్డను తీసుకొని అందులో 7 పసుపు ముద్దలు, ఒక చిన్న బెల్లం ముక్క వేసి కట్టాలి. దీన్ని బీరువాలో ఉంచుకోండి. 21 రోజుల తర్వాత ఈ పసుపు గుడ్డను బయటకు తీసి వీటిలో ఉన్న పసుపు ముద్దలను, బెల్లం ముక్కలను బయటకు తీసి పారుతూ ఉన్న నదిలో వేయాలి. ఇలా వేయటం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. పటిక బెల్లాన్ని ఇంట్లో ఉంచటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పటిక బెల్లంతో కొన్ని పరిహారాలు చేసుకోవటం వలన మన ఇంట్లో సంతోషాలు వెల్లువిరుస్తాయి అని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా ఇంట్లో పటిక బెల్లాన్ని ఉంచటం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం, ధనం, సుఖ సంతోషాలు కావాలి అనుకుంటే గురువారం నాడు ఆవుకు శనగపిండిలో బెల్లాన్ని కలిపి తినిపించండి. గోమాతలో సర్వదేవతలు ఉంటారు కాబట్టి బెల్లం తినిపిస్తే సకల దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే విఫలమవుతున్నప్పుడు మరియు మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలి అనుకున్నప్పుడు కూడా అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించండి. ఇలా చేయటం వలన కొద్ది రోజులలోనే మీరు శుభవార్తలను వింటారు. ఒక రాగి చెంబులో నీళ్లను తీసుకుని అందులో బెల్లం ముక్క వేసి బెల్లం కరిగాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్య భగవానునికి ఆద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న ప్రదేశానికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అవుతారు. మీకు ఉన్న అప్పులు త్వరగా తీరాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానిని ఒక గుంటలా చేసి ప్రమిదలాగా చేయండి. ఈ బెల్లం ప్రమిదలో ఆవు నెయ్యి వేసి 7 ఒత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కరించండి. ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పుల బాధలు అన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా ఆర్థిక సమస్యలకు వాస్తుశాస్త్రంలో ఎన్నో రకాల బెల్లం చిట్కాలను వివరించారు. ఈ చిట్కాలతో పాటు ఈ వీడియోలో చెప్పిన పరిహారాలు పాటించడం వల్ల మీ ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. అందరికీ లక్ష్మీదేవి కటాక్షం కలగాలని కోరుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.